యువతను మచ్చిక చేసుకుని ఐసిస్ ఉగ్రవాద సంస్థ బరితెగిస్తోంది. ఇండియాను టార్గెట్ చేసుకుని hyderabad లోని యువతను ఆకర్షిస్తోంది. ఉగ్రవాద చర్యలకు ఆకర్షితుడైన బాసిత్ అనే యువకుడు సిరియా వెళ్లి అక్కడి ఉగ్ర సంస్థలో శిక్షణ పొంది ఇండియాకు వచ్చిన తర్వాత భారీ కుట్రకు ప్లానేసినట్లు గుర్తించింది nia. అతని స్నేహితులను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తే షాకింగ్ నిజాలు బయటపడ్డాయి. ఇంటర్నెట్ సహాయంతో ఐసిస్ ఉగ్రవాద సంస్థ డాక్యుమెంటరీలు, రెగ్యులర్ కార్యకలాపాలను బాసిత్ తెలుసుకునేవాడని గతంలోనే nia గుర్తించింది. ఇదే కేసులో nia కోర్టులో ఛార్జిషీట్ దాఖలు చేశారు అధికారులు. బాసిత్, ఖదీర్, మరో యువకుడు ముగ్గురు కలిసి hyderabad లో ఉంటూ ఢిల్లీలో భారీ కుట్రకు ప్లాన్ చేశారని స్పష్టం చేస్తోంది nia. రెండేళ్ల కిందటే బాసిత్ తో పాటు అతడి ఫ్రెండ్స్ ఐసిస్ లో చేరేందుకు చేసిన ప్రయత్నాలను hyderabad పోలీసులు గుర్తించారు. అప్పుడే బాసిత్ కుటుంబ సభ్యులను బైండ్ ఓవర్ చేసి కౌన్సిలింగ్ ఇచ్చి విడిచిపెట్టారు. బాసిత్ ఇప్పటికీ ఉగ్రవాద యాక్టివిటీస్ పై ఫోకస్ పెట్టాడని ఛార్జిషీట్లో పేర్కొంది nia. ఢిల్లీలో ఉంటున్న ఓ ఆర్ఎస్ఎస్ నాయకుడి హత్యకు స్కెచ్ వేసింది ఐసిస్. దీంతో hyderabad లో ఉంటున్న బాసిత్ అండ్ గ్యాంగ్ ఢిల్లీ వెళ్లేందుకు ప్రయత్నాలు చేశారు. వారి కోసం ఏకే ఫార్టీ సెవెన్ ను కూడా సమకూర్చింది ఐసిస్. ఢిల్లీ వెళ్లగానే అక్కడ మరో బ్యాచ్ టచ్ లోకి రావడంతో ప్లాన్ వర్కౌట్ కాక సదరు బ్యాచ్ అరెస్ట్ అయింది. బాసిత్ తిరిగి hyderabad కు రాగానే అరెస్ట్ చేశారు. యువతను టార్గెట్ చేసుకుని ఐసిస్ లోకి లాగుతున్న కీలక వ్యక్తులెవరు అన్నది తెలియకపోయినా పాకిస్తాన్ కు చెందిన అజీఫా అనే మహిళ ఆఫ్ఘనిస్తాన్ లో ఉంటూ ఇండియాలోని యూత్ ను ఐసిస్ వైపు అట్రాక్ట్ చేస్తున్నట్లు గుర్తించారు. ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయమైన అజీఫాతో బాసిత్ ప్రతి విషయాన్ని చర్చించేవాడని తెలుసుకున్నారు. పాక్ లేడీ అజీఫా బాసిత్ కు పంపిన మెసేజ్లను గుర్తించారు. సిరియా వచ్చి శిక్షణ తీసుకోవాల్సిన అవసరం లేదని, ఇండియాలో ఎక్కడి నుంచైనా ఐసిస్ కోసం పనిచేయొచ్చని అజీఫా బాసిత్ కు వివరించినట్లు గుర్తించారు. విధ్వంసం చేసేందుకు ట్రక్ లాంటి వాహనాన్ని కొనుగోలు చేసి కత్తులు, పేలుడు పేలుడు పదార్థాలతో రద్దీ ప్రాంతంలో పేలుళ్లకు కుట్ర చేసి ఐఎస్ఐఎస్ గా ప్రకటించుకోవాలి అంటూ సలహాలిచ్చినట్లు గుర్తించారు. బాసిత్ అండ్ కో గ్యాంగ్ పై నిఘా పెట్టడంతోనే కుట్రను భగ్నం చేసినట్లు తెలిపారు nia అధికారులు. ఇండియాలో ఇంకెవరైనా అజీఫాతో టచ్ లో ఉన్నారా అనే కోణంలో నిఘా పెట్టారు.